మారికొండు నాది ఇంకో చుక్కల పర్వతం నాది ఇంకో గంగిరేవు చెట్టు నాది ఇంకో గజ్జలాగు నాది ఇంకో గరుడేస నాది ఇంకో ఇక జట్టుల నాది ఇంకో నీకు ఉన్న నాది ఇంకో పచ్చ నాది ఇంకో రాతిలవని ఇంకో రాతిలేవని ఇంకో గొర్రె మీద ఇంకో కోటి మాయలోని ఇంకో ఇంట్లో మరి నువ్వు ఉంటాను కానీ మనకు ప్రేమ లేదు. ఏ పొద్దున చూసినా ఒంట్లో ఆరోగ్యం అసలే మళ్ళా మంచిగా ఉంటాం లేదు. నీకు మంచిగా ఉండకపోతే గడ్డల కూడా అసలే మళ్ళా లేకుండా వల్ల ఐదాడు కానీ ఆరోగ్యం మొత్తం చేయించినట్టు వాళ్ళంతా మొత్తం పక్క చిక్కినట్టు ఐదాడు కానీ ఇంట్లో మరి బిడ్డ చేత పడతాను ఉన్నాగా బిడ్డ ఏంటి పాపం మరి చేసుకోవాలి బిడ్డ.
ఎవరు తల్లి, ఎవరు తల్లి, దగ్గర అలా దూరం పోలే ఏంది ఇది మరి?
దగ్గర బిడ్డ, నీ తోటి బిడ్డ, నీ ఇంటి పక్కన ఉన్నారు బిడ్డ, ఏ వద్దనన్న బిడ్డ, ఏ పంచాయతీ మన బిడ్డ, ఏ అయిందాన బిడ్డ, అత్తి కడ కాని బిడ్డ, ఈ దాగల కడ కాని బిడ్డ, ఏ అయిందాన బిడ్డ.
ఆ, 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 ఉమ్, ఉమ్. అయ్యింది తల్లి, మరి అయ్యింది అని మరి ఆ వాళ్ళు మంచిగానే ఉన్నారు కదా, వాళ్ళకి అత్తే అని తెలియదు కదా మరి, ఏం దేవుడు లేడు ఏం లేదు వాళ్ళకి.
వాళ్ళకత్తే కాకపోయినా ఇవాళ కానీ చేపించి వచ్చే బిడ్డ.
ఆ, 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 ఆ.
ఆ పొద్దు కంచెనే ఇల్లు సంసారం గుళ్ళ ఏ బతుకు కూడా నీ మనం లేదు.
నిమ్మలండి.
పుట్టే దుఃఖంతోనే ఇల్లంతా చౌకతోనే నిండిపోయింది బిడ్డ.
ఆ, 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 ఆ,
పైకి మాత్రమే నవ్వులు బిడ్డ, లోపల మాత్రం మాత్రం పుట్టే దుఃఖంతోనే ఉండాలి బిడ్డ. బతుకైతే మొత్తం ఈ భారంగా అవుతుంది.
ఆ, ఉమ్, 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 ఆ, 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 ఆ.
ఈ బాలకు మాత్రం అసలే మళ్ళా కంటికి నిద్ర లేదు, తిన్న పేయి కూడా వంటికి పడతాను లేదు. మనసంతా మొత్తం ఆందోళన ఆందోళన, ఈ భయం భయం, గుబులు దుబులతోనే ఇక తెల్లారుతుంది.
ఆ, పిల్లలు కూడా ఆగమాగం చేస్తారు, చికాకు చికాకు, అస్సలు మంచిగా
ఇంటి స్థావరమే మంచిగా లేదు కదా చెప్తాను కదా బిడ్డ.
ఆ,
చేతబడి స్థావరం జరిగిందని చెప్తాను కదా. ఈ పొద్దున కొద్దిగా ఇల్లానికి కొద్దిగా పక్క చేసినట్టు కొద్దిగా నిమ్మలం అయింది బిడ్డ.
మరి ఆ, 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 ఆ.
అవునా బిడ్డ? ఆ రోజు నీకు ఇచ్చింది నేను ఇప్పటి వరకు కొద్దిగా అప్పులు గుప్పులు భయాన్ని పోగొట్టుకున్నావు.
అవును తల్లి, అవును తల్లి, పెట్టుకుంటానా. ఆ, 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 అవును.
మనిషి అంటే కొద్దిగా నవ్వు మొక్కతోని ఈ పొద్దున నా దగ్గరికి వచ్చావు. ఆ పొద్దున నీ మొక్కల్లా నవ్వు కూడా లేదు, జీవకళ మొత్తం లేకుండా పోయింది.
ఆ, లేదు తల్లి.
ఈ పొద్దున నేను ఇచ్చిన ఐదు వల్ల మీ మొక్కలు ఇప్పుడు జీలకళ ఏర్పడింది బిడ్డ.
అవును తల్లి. ఆ, అవును తల్లి మరి.
ఎన్ని రోజుల వరకు అని నేను చెప్పలేను కానీ ఈ తర్వాత నువ్వు తీసుకోకుండా తప్పదే బిడ్డ.
ఆ, ఆ,
ఇంటికి ముప్పంత గడ్డలో పులికున్నది.
ఆ, ఆ,
మంచిగా ఉంటానా నీ భర్త?
మంచిగా ఉంటలేడు మరి.
ఉంటలేడు.
వచ్చిన ఉప్పంతా ఇక వానికే ఉన్నది అంటాను.
అమ్మా
కానీ బిడ్డ మరి చెట్టు కానీ యాప చెట్లో కానీ ఏమైనా ఉంటాయని నీ ఇంటి ముంగట
చెట్లు ఉన్నాయి,
చెట్లల్లో కానీ కూర్చుంటాడు కానీ గడ్డాల పూలు ఎప్పుడైనా అప్పుడు రోడ్డు తవలల్ల ఇంటి ముంగటనే అది కేసి పెట్టిన తర్వాత వాడు ఎప్పుడు చూస్తే అక్కడ ఎందుకుంటాడే?
కూర్చుంటాడు.
వానికి ఇంకా పానం ఎట్లా నిమ్మలంగా ఉంటుంది? చేతబడి చేసిన కానీ వాడు పోయి ఊకే అది కేసినట్టు దాని మీదనే కూర్చుంటాడు. ఎందుకే
మరి తెలుసా తల్లి ఆడ చేతబడి చేసిల్లు అని?
ఇక గలవకాన్నే కూకుంటా అంటే మరి ఎటు పోవాలి?
ఏం చేస్తాం, గల ముంగట కూర్చుంటారా మరి?
గల్వగానే చెప్తారు కానీ అక్కడనే వాడు ఇరవై నాలుగు గంటలు లేత మళ్ళీ పొద్దుగాల లేత కూడా ఆడనే కూర్చుంటాడు.
కూర్చుంటాడు.
అందుకే ముప్పంతా వానికి వచ్చి పడింది.
మరి మనకేం తెలుస్తుంది?
ఇంట్లో ఉన్నారు మీరు ఒక తిరిగరన్నా ఈ ఉన్నారు కానీ గడ్డాల పులి మాత్రం లేకుండా మరి అసలే మళ్ళా నాలుగు రోజులు మంచిగా ఉంటాయి, ఈ నాలుగు రోజులు కూడా లేకుండా అవుతాడు. ఇప్పుడు కూడా వానికి అసలే మంచిగా లేదు.
అవుతాను.
లేదు తల్లి కాలంతా మంచి.
అవునానే బిడ్డ?
మరి ఎట్లా తల్లి, ఎట్లా మరి?
నాలుగు రోజులు మంచిగా ఉంటాను, నాలుగు రోజులు ఏదైనా ఒకటి అవుతాను.
తెప్పించుకున్నట్టే తెప్పించుకోవాలి, లేకపోతే మళ్ళా ఇంటికి నేను ఒక యంత్రం ఇస్తా. నన్ను నమ్మి నువ్వు ఉంటే నీ బాలుని కూడా ఒక తాయెత్తిచ్చి నీ ఇంటికైతే ఏడాది వరకు రక్షణ యంత్రం ఇస్తా. ఏ దుష్ట శక్తి కూడా మీ అంట దరకు రాకుండా నేను చూసుకుంటా. కాకపోతే మాత్రం
చూసుకోవాలి తండ్రి, నువ్వు చూసుకో అమ్మ. అంటే మేమేం చేయాలి?
పిల్లలు అందరం మంచిగా ఉండాలి ఇంట్లో ఉన్న వాళ్ళం.
తెలియదు మాకు అట్లా మంచిగా ఉంటే ఏం కాదు.
అగో నా చిన్న నా చిన్న
దేవుని దయ ఉంటే ఎత్తిపోకు.
పిల్లగాడు మొత్తం ఇట్లా ఇట్లా అయిండు.
ఒక్కరికి కాదు బిడ్డ, ఇంట్లోకే చేసిన తర్వాత ఇంట్లో అందరికి ఉండాలి. ఇప్పుడు నువ్వు నిమ్మలంగా ఉన్నావు, ఎందుకు? నేను ఇచ్చిన బలం నీకు తోడున్నది, నీ ఇంటికి లేదు.
ఉన్నది తల్లి.
నేను అదే అంటానా, ఎత్తి పోసుకుంటే పదిహేను ఇరవై వేలు అవుతాయి. అది లేకుండా నేను నీకు తాయిస్తుంది యంత్రం ఇస్తా. కాకపోతే కొన్ని రోజుల వరకు, సంవత్సరం వరకు నేను చూసుకుంటా. ఆరు నెలలు సంవత్సరం వరకు, అమావాస్య పొద్దుల వరకు నేను చెప్పినట్టు నువ్వు చేసుకొని ఆ ఎత్తిపో.
మరదోళ్ళు ఉంటారు, మేము భూపాలపల్లి ఉంటాం. మరి ఒక్కింటికి చేస్తే సరిపోతుందా మరి?
ఒక్కింటికి ఎట్లా చేసుకుంటారు బిడ్డ?
మరి ఉండేది ఒక్కొక్కరు ఒక్కొక్క సంతిల్లు కాదు, సంతిల్లు కాదు మరి
వచ్చిపోలేదా? సొంతిల్లు కాకపోయినా బాలుడు వచ్చిపోలేదా ఇక్కడికి ఎప్పుడు?
వచ్చిపోతాను.
మరి వచ్చిపోయినందుకే కదా వానికి తాకింది. ఇక్కడి నుంచి వచ్చింది, ఇంట్లో ఉన్నది. ఇంట్లో ఉన్న తర్వాత పోతే మాత్రం రాకదా వానికి? ఇంట్లో చేసిపోయిన తర్వాత, ఇంటి చేసిన తర్వాత ఎవరు వచ్చినా కూడా ఇక్కడ వీళ్ళు ఉండేటోళ్ళు ఉంటారు. మీరు వచ్చిపోయిన తర్వాత ఇక్కడ ఉన్నది చెడు మొత్తం వాళ్ళ దాకదా అని బిడ్డ?
అయితే
ఎక్కడ పోయినా తాకుతుంది, నువ్వు ఏ దేశాలైనా తాకుతుంది చెడున్న తర్వాత.
సరే తల్లి, మరి యంత్రం యంత్రం ఇప్పుడు ఒక సంతింటికి పెట్టుకుంటుంది, సంతింటికి సరిపోతుంది ఒకదా
వాళ్ళ ఇంటికి తీసుకోవాలి, సొంత ఇంటి సరిపోతుంది కదా. తాయిత్తులు అయితే వాళ్ళు తీసుకోవాలి, వాళ్ళు కట్టుకోవాలి తాయిత్తులు.
తీసుకోవాలన్నా తల్లి మొత్తం నువ్వే.
ఇప్పుడు నువ్వు కట్టుకున్నా నీకు నిమ్మలం ఎట్లయింది, వాళ్ళు కట్టుకోవాల్సిందే.
నిమ్మలం అయింది కానీ తల్లి నువ్వు చెప్పిన భయం ఇంకా నాకు ఆ భయం భయం
నువ్వు ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఎంత అయినా కూడా హాస్పిటల్లో తిరిగేది కాదు.
ఏం అత్తలే తల్లి. ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పుతాను నాకు, ఏం చెప్పాలి?
హాస్పిటల్ పైసలు తప్ప నీకేం వచ్చింది ఏం ఉండదు. నువ్వు లచ్చలు లచ్చలు పెట్టుకున్నా మళ్ళీ అక్కడికి వచ్చి నా దగ్గరికి వస్తే నా చింతకత్తనే నీకు పోతుంది.
మరి ఆపదంటే పోవాలి పోవాలంటే ఉరుకుతుంది.
నా సొంటోళ్ళ దగ్గరికి వస్తేనే నా సొంటోళ్ళ దగ్గరికి వస్తేనే మీ బాధ పోతుంది. ఇంట్లో పెట్టుకొని ఇంట్లో రోగం పెట్టుకొని బయటికి పోతే నువ్వు దవాఖాన చుట్టూ తిరుగుతూ పోతుంది అనే
పోదు.
ఆరేళ్ల కింద గిట్న చేసిండు తల్లి, నీ అసంటోళ్ళ దగ్గర పోతేనే తాయెత్తులు కడితే తగ్గింది. ఆరేళ్ల కింద తులసి చెట్టు కొట్టిండు, మొత్తం చేసిండు. ఆరేళ్ల కింద అదే పాట పప్పు అంతా చల్లిపోయిండు.
తులసి చెట్టు ఎండిపోయింది, నిమ్మ చెట్టు ఎండిపోయింది.
ఏం చేసిండో ఏం చేసిండు.
ఎండిపోతుంది. ఎందుకంటే దుష్టశక్తి ఉన్నది కదా నీకు.
ఆరేళ్ళ కింద గిట్ల చేసిండు, పండబెట్టిల్లు అందరు. గిట్ల నీ అసొంటోళ్ళ దగ్గర పోతేనే మళ్ళీ తాయితలు ఇస్తే బాగుపడ్డావు. ఇక చెప్పు ఇక, నువ్వే చెప్పు ఇక.
అప్పుడు ఆ ముసలాయన పాపం చచ్చి ఎక్కడ పోయిందో లేదు ఇప్పుడు.
ఇప్పుడు ఏం చేయమంటావు తల్లి? ఏమంటావా?
తాయితులు తీసుకో, యంత్రం తీసుకో,
సొంత మీ ఆ రోజేనా?
మా మా పెద్ద.
ఇంటికి ఒక యంత్రం కట్టు నీ ఇంటికి ఖచ్చితంగా. నేను నిమ్మకాయలు ఇస్తా, ఆ నిమ్మకాయలతో పాటు యంత్రం కూడా కట్టించు. నీకు అమావాస్యల పొద్దులు పుణ్యముల పొద్దులు వచ్చినప్పుడు ఇంటికి నేను ఇచ్చిన బండారు చల్లుకో.